Welcome to Metro Udayam News. Jangaon జిల్లా జఫర్గఢ్ మండలంలోని కూనూరు గ్రామంలో పోచమ్మ తల్లి దేవాలయం సమస్య పరిష్కారం కోసం తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ విశ్వ బ్రాహ్మణ సంఘం కృషి చేస్తున్నట్లు మీడియాకు వివరిస్తున్న రాష్ట్ర అధ్యక్షులు ఎరోజు బిక్షపతి నాయకులు.
జై విశ్వకర్మ, విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత. ఈరోజు జనగాం జిల్లా జఫర్గఢ్ మండల్ కూనూరు గ్రామంలో మాత మహమ్మాయి దేవత పోచమ్మ గుడి ఆధ్వర్యంలో జరిగినటువంటి సమస్య అనుకో సమస్యకు పరిష్కారానికి జఫర్గఢ్ జఫర్గఢ్ మండలం రావడం రావాల్సి వచ్చింది. సాంప్రదాయ ప్రకారంగా నాటి నుండి నేటి వరకు దేవతల కాలం నుంచి ఈ రోజు వరకు కూడా పోచమ్మ పోచమ్మ తల్లి విశ్వబ్రాహ్మణ విశ్వకర్మకు ఆడబిడ్డగా కొలుసుకోవడం జరుగుతుంది, పూజలు పునస్కారాలు ఇచ్చుకుంటూ. ఈరోజు కూనూరు గ్రామంలో కొంతమంది మన విశ్వబ్రాహ్మణుల మీద విశ్వబ్రాహ్మణుల మీద కొన్ని దౌర్జన్యాలకు పాల్పడి ఇష్టమున్న రీతిలో వాళ్ళను దుర్భాషలు ఆడుకుంటూ కొన్ని ఇబ్బందులు పెట్టినటువంటి ఆలోచన దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర కమిటీకి ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ మరియు మండల కమిటీ కూడా ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈరోజు కూనూరు గ్రామంలో గతంలో కమ్మరి జగ్గయ్య గారు పురాతనం నుండి దాదాపు తాత తాతల నుంచే ముత్త తాతల నుంచే ఇప్పటి వరకు కూడా మా తండ్రుల వరకు కూడా ఆ గుడి నిర్మాణానికి మరియు గుడి పూజ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. అటు అటు అట్టి కార్యక్రమంలో జగ్గయ్య గారు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత గుడి శిథిలావస్థలో వ్యవస్థలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి దాతలైనటువంటి కొంతమంది నాయకులు, కొంతమంది విశ్వబ్రాహ్మణ సోదరులు రాజు గారు,
నాగరాజు.
నాగరాజు గారు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ యొక్క పెద్దల జ్ఞాపకార్థం పోచమ్మ గుడి నిర్మాణానికి ఒక పదిహేను లక్షల రూపాయలు పెట్టి నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కూనూరు గ్రామస్తులు విశ్వబ్రాహ్మణులందరూ కలిసి విగ్రహాలతో పాటు కూడా దర్వాజాలు, విగ్రహాలు, ముక్కు పుడకలు మరియు మకర తోరణాలు కూడా తయారు చేసి ఆ గుడి నిర్మాణం చేసుకుంటూ లోక కళ్యాణార్థం ఆ గుడి నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకుంటూ, అదేవిధంగా గ్రామ గ్రామంలో ఉన్నటువంటి రైతులు కానీ మరియు కులస్తులు కానీ ఇతర కులస్తులు కానీ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి గ్రామ దేవత పూజలు చేసుకోవడానికి వాళ్ళు నిర్ణయం తీసుకొని ఈ యొక్క గుడి నిర్మాణం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ నిర్మాణ క్రమంలో సాంప్రదాయ ప్రకారంగా జరిగినాయి. వాళ్ళకు అనుకున్న ప్రకారం జరిగిన తర్వాత గుడిలో భాగంగా పూజ కార్యక్రమంలో కూడా గ్రామస్తులు కూడా ఉండాలని ఒక ఉత్సవ కమిటీగా ఏర్పాటు చేసుకొని ఇతర కులస్తులతో పాటు కూడా మన యొక్క విశ్వబ్రాహ్మణులు కూడా పాలు పంచుకొని ఉత్సాహ కమిటీకి ఏర్పాటు ఉత్సాహ కమిటీ ఏర్పాటు చేసుకొని ఉత్సాహంగా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు మరియు రైతులు, విశ్వకర్మ సోదరులందరూ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసిన తర్వాత కొంతమంది వచ్చి శాలివాహనులు ఈరోజు ఆ గుడి నాది, మాది, మాకే హక్కు చెల్లాలని చెప్పి అనే ఆలోచనతో మాట్లాడుతున్నారు. అది కుమ్మరి కులస్తులు ఇటువంటి ఆలోచన కరెక్ట్ కాదు. ఇవాళ వేములవాడలో బద్దిపోచమ్మ కానీ, అదే రకంగా ఇతర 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 దేవత దేవతా గుళ్ళలో కానీ, ప్రతి గ్రామంలో కానీ ప్రతి ప్రతి గ్రామంలో కానీ విశ్వబ్రాహ్మణులు అనేది ముందు బోనం పోయి అమ్మవారికి పూజలు చేసి పూజలు పురస్కారం అప్పచెప్పుకున్న తర్వాత శారీ అప్పచెప్పుకున్న శారీలు అప్పచెప్పుకున్నాక చీర శారీలు అప్పచెప్పుకొని ఆ దేవతను దేవతను కొలిచే వాళ్ళం. ఇక్కడ నాది అనే పదంతో కొంతమంది శాలివాహనులు వచ్చి అనే శాలివాహనులు నాది అనే పదంతో వచ్చింది కాబట్టి అది సరైనది కాదు. ఇకనైనా ఇతర కులస్తులను దృష్టిలో పెట్టుకోండి. నాటి నుండి నేటి వరకు ఉన్నటువంటి పూజారులు ఎవరని చెప్పి గ్రామాలలో తెలుసుకొని చరిత్ర తెలుసుకొని అనవసరమైన ఆలోచన చేయకుండా కులాల మధ్యన కులాలకు చిచ్చు పెట్టి దేవతలను దాదాపు ఉన్నటువంటి మా యొక్క అనగా నుంచి నాటి నుండి నేటి వరకు వచ్చినటువంటి మా యొక్క కులదేవత అయినటువంటి పోచమ్మను ఆ రకంగా దాదాపు విశ్వంలో అయితే నాది అని చెప్పి ఆలోచించడం సరైన పద్ధతి కాదని చెప్పి కూడా విశ్వ బ్రాహ్మణులందరం టోటల్గా ఏకస్తులమై ఏకస్తులమై మేము అందరం ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. లేని పక్షంలో వాళ్ళు అదే రకంగా ఉంటే మాత్రము చాలా పెద్ద మొత్తంలో సమస్యను తెలంగాణ వ్యాప్తకు వ్యాప్తంగా ప్రతి ఒక్క మండలం నుంచి ప్రతి ఒక్క జిల్లా నుంచి ఎంతటికైనా తెగించి మా యొక్క సమస్యను పరిష్కరించుకునే వరకు కూడా మేము ముందు పోతామని చెప్పి కూడా తెలంగాణ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం ద్వారా రాష్ట్ర అధ్యక్షునిగా నా పేరు రాష్ట్ర అధ్యక్ష నా పేరు ఎర్రోజు భిక్షపతి, తెలంగాణ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం. అదే.